అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలండి. చాలామంది క్రైస్తవులని చెప్పుకుంటున్నారు, దేవుడంటే ఇష్టం అంటున్నారు. కానీ ఎంతవరకు ఇష్టము అంటే, ఏదో ఆరాధనకి వెళ్ళి ఒక గంట సేపు చర్చిలో గడిపి వస్తే మాకు అదే సంతోషం అనేటట్లుగా ఆలోచన చేస్తున్నారే కానీ, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ దేవుడు మన కొరకు వ్రాయించాడు. ఆ మాటలను చదువుటకు, ఆలోచించుటకు మనమందరం కూడా ఏనాడైనా రెండు చేతులు కలిగి ఆ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి పేజీని కూడా తిరగవేస్తూ మనము చదివే ఆలోచన మనకు ఉంటుందా చెప్పండి? అయితే ఒక వీడియో చూశానండి. ఆ వీడియోను మీరు కూడా చూడండి. ఎంత బాగా తన కాలితో పరిశుద్ధమైన వాక్యమును చదువుటకు ఎంత ప్రయాసపడుతున్నాడో, ఎంత కష్టపడుతున్నాడో ఒకసారి చేతులు కలిగిన మీ అందరికీ కూడా బుద్ధి రావాలని ఈ వీడియో మీ అందరికీ కూడా చూపించుటకు నేను ప్రయాసపడుతున్నాను.
జీవరాశుల బ్రతుకు నీకులే, నీలాంటి తనకు లేదులే. మనిషిలాగా ఇది మాట్లాడలేదులే, నీలాంటి జ్ఞానము తనకు లేదులే.
చాలామంది చేతులు కలిగి కాళ్ళు కలిగి కూడా దేవుని వాక్యాన్ని ప్రకటించటానికి వెళ్ళలేకపోతున్నారు.
వాటి జీవితం నీలాంటిది కాదులే, నీలాగా సుఖమైన జీవితం లేదులే.
కళ్ళెదురుగా ఉన్నటువంటి దైవ వాక్కును ఆ పేజీలు తిరగవేస్తూ చదవటానికి సోమరులుగా మారిపోయారు. ఇతను చూసైనా క్రైస్తవులు బుద్ధి తెచ్చుకోవాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ వీడియో చూస్తారని ఆశిస్తూ.
అది బ్రతుకుతున్న బ్రతుకు నీకే, మరణమైన బ్రతుకు నీకే, వాటి జీవితం నీలాంటిది కాదులే. జీవరాశుల బ్రతుకు నీకులే, నీలాంటి జీవితం తనకు లేదులే. గొంతున్న నీలాగా మాట్లాడలేదులే, రోగమైన బాధ అయినా నీలాగా తెలుపదే. గొంతున్న నీలాగా మాట్లాడలేదులే, రోగమైన.